ప్రత్యేకంగా వాట్సాప్ని వైబర్ని ఓపెన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఒక వాయిస్ కమాండ్ ఇష్యూ చేయడం ద్వారా మనం ఎవరికైనా కానీ మెసేజ్ని పంపించే అవకాశం ఉంటుంది. అది ఎలాగ ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ గూగుల్ వాయిస్ ఇచ్చి ఎన్ని ట్యాప్ చేసి సెండ్ WhatsApp message to,
Who do you want to chat with?
ఇక్కడ మనం ఎవరితో చాట్ చేయాలో కూడా ప్రొనౌన్స్ చేయాల్సి ఉంటుంది. బాలకృష్ణ forum.
What's the message?
So ఇక్కడ మనం పంపించాలనుకుంటున్న మెసేజ్ ఏంటో కూడా ప్రొనౌన్స్ చేయాల్సి ఉంటుంది, మనం చెప్పాల్సి ఉంటుంది. Hi, how are you Balakrishna.
Got it. Do you want to send this?
ఇక్కడ ఫైనల్గా ఈ మెసేజ్ని పంపించాలా లేదా అని చెప్పేసి కన్ఫర్మ్ చేయమంటుంది. Yes.
Sending message.
So message అనేది ఆ పర్టికులర్ కాంటాక్ట్కి వాట్సాప్ ద్వారా పంపించబడింది. అంటే మనం ఇక్కడ వాట్సాప్ అనేది ప్రత్యేకంగా ఓపెన్ చేయాల్సిన పని లేకుండా డైరెక్ట్గా మనం ఎవరికైనా కానీ మెసేజ్ పంపించుకోవచ్చు.